నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత కేసీఆర్కు వరుసగా నేతలందరూ కూడా షాక్లు ఇస్తున్నారు. ప్రస్తుతం గులాబీ అధినేతకు మహారాష్ట్ర నేతలు కూడా ఇవాళ షాక్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ పైన కూడా స్పష్టత ఇవ్వకపోవడంతో, కనీసం వారితో మాట్లాడని కూడా మాట్లాడకపోవడంతో, సమయం కూడా ఇవ్వకపోవడంతో ఇవాళ వాళ్ళందరూ కూడా కారుకు వ్యతిరేకంగా కారు దిగేందుకే కొంత ఆల్మోస్ట్ ఆల్ సిద్ధమైనట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అన్ని రాష్ట్రాల్లో కూడా విస్తరించేందుకు పెద్ద ఎత్తున అబ్కీ బార్ కిసాన్ సర్కార్ నినాదాన్ని కూడా పార్టీ అధినేత కేసీఆర్ ఎత్తుకున్నారు. కానీ పంజాబ్, హర్యానాలో రైతులకు సాయం, అట్లాగే ఒడిస్సా, ఏపీ, యూపీ, అట్లాగే మధ్యప్రదేశ్, కర్ణాటకలతో పాటు పలు రాష్ట్రాల్లో పార్టీ విస్తరణకు కూడా చర్యలు చేపట్టారు కేసీఆర్. చాలా క్రియాశీలకంగా జాతీయ స్థాయిలో ఎదగాలని కూడా ఆయన అనుకున్నారు. కానీ పలు రాష్ట్రాలకు చెందినటువంటి నేతలను కూడా ఆయన గతంలో కారు ఎక్కించారు. కానీ పొరుగునున్నటువంటి మహారాష్ట్రలో కూడా ఎక్కువ తెలుగు ప్రజలు ఉండటంతో తొలుత అక్కడ ఎంపీ అట్లాగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పాగా వేసేందుకు సభలు సైతం పెద్ద ఎత్తున నిర్వహించారు కేసీఆర్. కానీ ఆకర్షితులైనటువంటి ఇద్దరు మాజీ ఎంపీలు, 15 మంది మాజీ ఎమ్మెల్యేలతో కూడా ఆయన ఆ మాజీ మున్సిపల్ చైర్మన్లు, అట్లాగే మాజీ మేయర్లు, కౌన్సిలర్లు సైతం కూడా అప్పట్లో బీఆర్ఎస్లో పార్టీలో చేరారు. మరోవైపు నాందేడ్లో సొంత భవనంలోనే పార్టీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించారు. ఇక స్థానిక సంస్థల్లో పోటీ చేసి మద్దతుదారులతో కలిసి 300కు పైగానే సర్పంచ్, వార్డు సభ్యులను కూడా కైవసం చేసుకుంది బీఆర్ఎస్ అని చెప్పాలి. కానీ నాగ్పూర్ డివిజన్లో, భండారా జిల్లాలో అత్యధికంగా 20, అట్లాగే విదర్భ, షోలాపూర్లో 15 గ్రామ పంచాయతీలు కూడా బీఆర్ఎస్ గెలుపొందినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక 288 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో 20 లక్షలకు పైగా సభ్యత్వం కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి చేశారు. సో ఇక 20 లక్షలకు పైగానే సభ్యులు మహారాష్ట్రలో బీఆర్ఎస్కు ఉన్నారు. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో 48 స్థానాల్లో పోటీ చేస్తామని గతంలో కేసీఆర్ ప్రకటించారు. కానీ త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ వెలువడుతున్నటువంటి తరుణంలో పోటీ పైన మాత్రం పార్టీ ఇంతవరకు క్లారిటీ ఇవ్వనటువంటి పరిస్థితే కనిపిస్తోంది. దీంతో 10 రోజులుగా కేసీఆర్ను కలిసేందుకు నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. కానీ కేసీఆర్ కనీసం ఫోన్ కూడా ఎత్తడం లేదు, అందుబాటులోకి రావట్లేదు అంటూ కూడా రాష్ట్ర ఇన్ఛార్జ్ వంశీధర్ రావు సైతం ఫోన్లకు అందుబాటులో రాకపోవడంతో మూకుమ్మడిగా రాజీనామాలు చేసేందుకు ఇవాళ మహారాష్ట్ర నేతలందరూ కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో నెలకొంది. త్వరలోనే మహారాష్ట్రలో పూర్తి స్థాయిలో కారు ఖాళీ అయిపోతున్నట్టు కూడా కొంత విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఇప్పటికే మహారాష్ట్రలో బీడ్ జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి దిలీప్ గోరే ఇదిలా 18న బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. కేసీఆర్ పైన ఆవేదనతో మహారాష్ట్ర నేతలు ఆడియో కూడా పంపారు. ఆడియో రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి కలకలం రేపుతోంది, ప్రస్తుతం వైరల్గా మారింది. మరోవైపు మహారాష్ట్రలో పార్టీ విస్తరిస్తామని మమ్మల్ని పార్టీలో చేర్చుకున్నారు. కానీ మహారాష్ట్రలో తెలంగాణ మోడల్ పాలన తీసుకొస్తామని చెప్పారు. కానీ కమిటీలు ఏర్పాటు చేశారు. మీ మాటలు నమ్మి ఇతరులందరూ కూడా పార్టీలో నుంచి మేము బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చాం. కానీ పార్టీ విస్తరణకు రాత్రింబవళ్ళు కష్టపడ్డాం మహారాష్ట్రలో. కానీ పార్టీ సభలకు సొంతంగా కూడా ఖర్చు పెట్టుకున్నాం. క్యాడర్కు ఏం సమాధానం చెప్పాలి అనేది ఇవాళ ప్రధానంగా మహారాష్ట్ర నేతలందరూ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సో ఇక మాణిక్ కదం, శంకరన్ డెంగే వీళ్ళందరూ కూడా ఇంటికి పోయి ప్రజలు ఆగ్రహంతో నిలదీస్తున్నారు. కలిసేందుకు కూడా కనీసం మాకు అవకాశం ఇవ్వడం లేదు, కనీసం మా ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదు, ఇదేనా బీఆర్ఎస్ పార్టీ పద్ధతి అంటూ కూడా వాళ్ళందరూ కూడా ఇవాళ ఆ ఆడియో పార్టీ అధినేత కేసీఆర్తో పాటుగా రాష్ట్ర ఇన్ఛార్జీలు కల్వకుంట్ల వంశీధరరావు కూడా పంపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేసీఆర్ నుంచి రిప్లై రాకుంటే ఖచ్చితంగా రాజీనామాలు చేసి మేము మా దారి మేము చూసుకుంటామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద తెలంగాణలో ఒక రకమైనటువంటి దెబ్బ కేసీఆర్కి పడుతుంటే కుటుంబం పరంగా, అధిష్టానం పరంగా, అధినాయకత్వం పరంగా నేతలు ఎవరికి వారే యమునా తీరేలాగా అక్కడ ఒక రకమైనటువంటి తలనొప్పి ఉంటే, కర్ణాటకలో ఒక తలనొప్పి, మహారాష్ట్రలో మరో తలనొప్పి, ఇట్లా ప్రతి దగ్గర బీఆర్ఎస్ పార్టీకి డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. తలనొప్పులు తారాస్థాయికి చేరుతున్నాయి. మహారాష్ట్రలో కారు ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అవటం స్పష్టంగా కనిపిస్తుంది. సో మహారాష్ట్రలో కారు ఖాళీ అవటం పట్ల మీ రాజకీయ అభిప్రాయాల్ని ఎందుకు ఖాళీ అవుతుందో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more details please watch hashtag.